కార్యక్రమం ప్రారంభించడానికి ఈ రోజు తెలుగుదేశం కుటుంబంలో చేరేదానికి పెద్ద ఎత్తు వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తాం జరుగుతుంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందల నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మంగళగిరి నియోజకవర్గం వచ్చా ఇరవై ఒక రోజుల్లో నేనే ప్రజలకు అర్థం లేదు ప్రజల సమస్యలు నేను తెలుసుకోలేకపోయా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు వేల మూడు వందల ఓట్లతో మంగళగిరి నియోజకవర్గంలో నేను ఓడిపోయాను కానీ ఆ ఓటుని నాలో కసి పెంచింది ఆ ఓటుని నా నుంచి మంగళగిరి పట్ల ప్రేమ పెంచింది మీరందరూ ఒక్కసారి ఆలోచించండి గతంలో ఊడిపోయిన అభ్యర్థులు ఎవరైనా కానీ మంగళగిరి నియోజకవర్గానికి ఇంత సేవ చేశారా ఈరోజు ప్రభుత్వానికి పేర్లగా అంటే ప్రభుత్వానికి ధీటుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీకు సేవలు చేస్తాం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేస్తుంది నిమ్మా ఈ రోజు అధికార పార్టీ లా మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గం మొత్తం పసుపు అయిపోయింది మంగళగిరి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెబ్బై రెండు రోజుల్లో మళ్ళీ పసుపు జెండా ఎగురుతుంది మన సమస్యలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే పరిష్కరిస్తారు ఏమా ఎన్నికల ముందలు ఏం చెప్పాడు మద్యం దుకాణాలు తీయేస్తా అన్నాడు తీశాడో తల్లి లేదు ఎన్నికల ముందలు ఏం చెప్పాడు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడని ఇప్పటికీ తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు గ్యాస్ ధర పెంచారు డీజిల్ ధర పెంచారు చివరికి క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు బాటిల్ ధర తగ్గించాలా అందరు జోష్ లో ఉన్నారబ్బా మంగళగిరి నియోజకవర్గంలో నన్ను చూసి బడ్జెట్ లో డబ్బులు కేటాయించారు ఇన్ని వేల కోట్లు మంగళగిరి అభివృద్ధి కోసం ఖర్చు పెడతాను ఒక్క ఇల్లు గట్ల ఒక డ్రైమ్ సరిగేలా రోజు ఎక్కడికి వెళ్ళినా అందరూ అడిగే సమస్య ఒకటే కనీసం మా డ్రైన్లు బాగా చేయండి అని ఎన్నికల ముందల కొండపోరం బొక్కు కానివ్వండి అటు ఇరిగేషన్ భూమి కానివ్వండి ఎండోమెంట్ భూమిలో దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న భూముల్లో అన్ని రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చారు కానీ ఒక్క భూమి కూడా చేయలేదు తల్లి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని హడావుడిగా కావాలని ఏదో పట్టాలిస్తామని ఫేక్ పట్టాలి సృష్టిస్తుంది ప్రభుత్వం ఏం పర్వాలేదు డెబ్బై రెండు రోజులు ఓపిక పెట్టండి ప్రతిపక్షంలోనే మీకోసం నేను ఇంత సేవ చేశానంటే రేపు అధికారం వచ్చిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రమే మంగళగిరి వైపు చూసి అమ్మాయింత అభివృద్ధి జరుగుతుందా అని చేసే విధంగా చూసే విధంగా చేసే బాధ్యత నాదని ఏ సభాముఖంగా తెలుపుకుంటూ రోజు నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి గురించి నేను సెలవు తీసుకుంటున్నా అందరికీ నమస్కారం జై హింద్ జై తెలుగుదేశం జోహర్ అన్న ఎన్టీఆర్ జోహార్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు కడలి ఆ అడుగు నుండి ఎగసేటి ప్రాయమై అగ్ని సగల నుండి గురుసేటి చినకులై ఉండి పిడుగులై కదలిరా ఓ తెలుగోడా తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా కదలిరా కదలిరా ఓ తెలుగోడా దేశ జెండాకి రావటు చూడు మన చంద్రన్న చే చాచి పిలుస్తుండు అందరినన్నా యుగపు సింగ కదలిరా కదలిరా ఓ తెలుగోడ తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీసగా నా కదలిరా కదలిరా ఓ తెలుగోడో గుంపు నవ్వుల్లో గిలుపకాళ్ల కింద కలిగిన ఐదు కోట్ల ఆంధ్రుల సంఖ్యలు ఇకపై విడిపించగా పట్టి రుణం తీర్చుకోగట్టు పెట్టి మనమంతా ఎక్కడున్న ఏకమై చంద్రన్నత చేయి కలుపు కదలిరా కదలిరా తెలుగు జాతి తిరుగుబాటు మొదలైతే చూడరా నా రాజకీయ అనుభవం అంత లేదు నీ వయస్సు మీ నాన్న లాంటి వాడే నా దగ్గర తోక తిప్పల నువ్వు నాకు కథలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి నాకు నో ముఖ్యం కాదు తెలుగు జాతి ముఖ్యం మన రాష్ట్రం ఇదేనా అనిపించే నియంతల పాలనలో భయంతో బతుకుతున్నా తెలుగు ప్రజల తరఫున ఈ తండ్రి కొడుకులే భుజాలే కాస్తున్నారు భరిస్తూ కష్టమున్నా ఇలాంటోళ్ల రుణం తీ కదలిరా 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 ఓ తెలుగోడా తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చోడరా కదలిరా కదలిరా ఓ తెలుగోడా తెలుగు దేశ తిరుగే లేదురా